ఉత్సాహ ధ్వని చేయుడి. అందరు యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి. సమస్త దేశము లారా అందరు పాడుడి, అందరు పాడుడి. సంతోషముగాను యెహోవాను సేవించుడి. సంతోషముగాను యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు సన్నిధికి రండి. ఉత్సాహగానము చేయుచు సన్నిధికి రండి. సమస్త దేశము లారా అందరు పాడుడి, అందరు పాడుడి. యెహోవాయే మీ దేవుడాని తెలిసి కోనుడి. యెహోవాయే మీ దేవుడాని తెలిసి కోనుడి. ఆయానే మనల నూకలుగా చేసిన వాడు, ఆయానే మనలను కలుగా చేసిన వాడు. సమస్త దేశము లారా అందరు పాడుడి, అందరు పాడుడి. మనమెల్లార మాయనకు ప్రజల మైతి.
ఆశీర్వాదకరముగా చేయండి. మీరు తోడుగా ఉండి నడిపించండి. యేసు దివ్య నామమున ప్రార్థించున్నాం తండ్రి.
హితోపదేశ కాండము 31వ అధ్యాయం 6వ వచనం. 31:6, హితోపదేశ 31:6. నేను చదువుతున్న భాగం, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఈ చిన్న మాట బైబిల్ చరిత్రలో చాలా విలువైన మాట. బైబిల్ చరిత్రలో చాలా విలువైన మాట, ఘనమైన మాట, గొప్ప మాట. కొంచెం ఎంత గొప్పది అని అంటే చాలా ఎంత గొప్పదంటే, ఇక్కడ మనం చదువుకున్న ఈ భాగం హితోపదేశకాండం 31:6, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన తండ్రి అయిన దేవుడు అంటున్నాడు. రెండవది కుమారుడైన యేసుప్రభు అంటున్నాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం అక్కడ ఏమంటున్నాడంటే, ఫస్ట్ అధ్యాయంలో ఇమ్మానుయేలు అనే మాట అంటున్నాడు. ఇమ్మానుయేలు అనే మాటకి దేవుడు మనకి తోడు అని అర్థం. నెక్స్ట్ ఆయన యేసుప్రభు వారు ఆయన పుట్టక మునిపే ఆ మాట చెప్పాడు. మత్తయి సువార్త 1:21లో, 1:23లో పుట్టలేదప్పటికీ, ఇప్పటికిది దేవదూత ద్వారా ఇమ్మానుయేలు అనే మాటకి భాషాంతరమున దేవుడు మనకి తోడు. ప్రభు మృతులో నుంచి లేచిన తర్వాత మత్తయి సువార్త 28వ అధ్యాయం, మత్తయి సువార్త 28వ అధ్యాయం ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే మత్తయి సువార్త 28వ అధ్యాయం, 28వ అధ్యాయం, మత్తయి సువార్త 28వ అధ్యాయంలో ఏమంటున్నాడంటే, మృతుల్లోంచి తిరిగి లేచిన తర్వాత యుగ సమాప్తి వరకు, వచనం చూడండి, యుగ సమాప్తి వరకు అంటున్నాడు. 20 వచనం, ఇదిగో నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి అని. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు, యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా. ఫస్ట్ వన్, తండ్రి అయిన దేవుడు మనకి తోడుగా ఉంటానని అభయమిస్తున్నాడు. కుమారుడైన క్రీస్తు మృతుల్లోంచి అసలు ఈ భూమి మీదకి వచ్చిన ఇంకా సందర్భంలో జరగక మునిపే దేవదూత ద్వారా దేవుడు మనకి తోడు అని యెషయా గ్రంథము 7వ అధ్యాయంలో భక్తుని ద్వారా ప్రవచించాడు. అదే మాటే దేవుని చిత్తములో ఆయన మృతుల్లోంచి లేచిన తర్వాత ఆయనే చెప్పాడు, ఇదిగో యుగం సమాప్తి అయ్యే వరకు నేను మీకు తోడుగుంటానని చెప్పాడు. మూడవది పరిశుద్ధాత్మ దేవుడు అని మనం చూసినాం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీ 13వ అధ్యాయము, 2వ కొరింథీ 13వ అధ్యాయము 14వ వచనం, 13, 14. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకు అందరికీ తోడయుండునుగాక. ఎంతవరకు ఉండిద్ది పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అంటే? ఎఫెసీ పత్రికలో చెప్పాడు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఎంతవరకు ఉండిద్దంటే ఆయనతో మనము ముద్ర వేయబడి ఉన్నాము, ఇది ఇంకా ఎడతెగని సహవాసం. 13వ వచనం 1:13, మీరును సత్యవాక్యముననగా రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ఎంతవరకు ఉండిద్ది ఆత్మ? 14వ వచనం, దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకుని ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు అది ఎంతవరకేనంటే విమోచన దినము వరకు. అంటే ఈ ఆత్మదేవుడు ఇక మన విమోచన దినం అంటే మట్టి అయిపోద్ది, మట్టి కనుక మహిమా దేహం మనకు వస్తుంది. ఆ మహిమా దేహం వచ్చినప్పుడు దేహ విమోచన దినం అంటే ఇక దేహ విమోచన వచ్చి కొత్త దేహం వచ్చినప్పుడు ఇక నిత్యము దేవునితో ఉండటానికి వెళతా. అంటే ఈ లోకంలో ఉన్నంత వరకు తండ్రి రూపములో, కుమారుడి రూపములో, పరిశుద్ధాత్మ రూపములో మనకు తోడుగా ఉంటున్నాడు. ఇదేంటండి ముగ్గురిని చెప్తున్నారు అని అంటే, అవును, ఒక్క ఇల్లే కొన్ని పనులు తండ్రి చేస్తాడు, కొన్ని పనులు భార్య చేసేది, కొన్ని పనులు పిల్లలు చేస్తారు. ముగ్గురు చేసేది ఇంటి కోసమే చేస్తారు. అన్ని తండ్రి చేయాలంటే చేయగలడా? అన్ని కుమారుడు భార్య చేయలేదు. వారి వారి సామర్థ్యాలను బట్టి మనము కొన్ని పనులు పిల్లలకి, కొన్ని పనులు భార్య, కొన్ని పనులు భర్త, ముగ్గురు ఒక ఇంటి కోసం కష్టపడేది. ఇక్కడ తండ్రి అయిన దేవుని యొక్క ఔన్నత్యమైన కాలం, అది నిరంతరముండే కాలం, అది నిత్య కాలం, అది ఎవరు మార్చడానికి వీలు లేదు. రెండవది, కుమారుడైన యేసు ప్రభు కాలం అసలు ఎందుకు మనం వర్ణించుకోవాలి? మనం మానవులమై పాపం చేసిన కారణాన, తప్పు చేసిన కారణాన, దేవుని మాట వినని కారణాన మానవ రూపములో ఆయన రావలసి వచ్చినది. అంటే ఇప్పుడు అసలు యేసు ప్రభు వారు రూపం ఎందుకు భూమి మీదకి రావాల్సి వచ్చింది? మన కష్టం కొరకే.
మన వేదన కొరకై, మనల్ని నిత్యత్వం నరకము నుంచి తప్పించడానికి, నిత్యకాలం నరకములోకి వెళ్ళాల్సిన వాళ్ళని తప్పించడానికి కుమారుడు రూపంలోనికి వచ్చాడు. కుమారుడు రూపంలో 33.5 సంవత్సరాలు మాత్రమే జీవించాడు. ఎందుకు 33.5 ఉన్నాడు అని అంటే తండ్రి నిర్ణయం అంతవరకే, నువ్వు అక్కడి నుంచి నువ్వు ఇంకా వచ్చేసేయాలి. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు అని అంటే అదృశ్యమైన దేవుడు, అదృశ్యమైన ఒక ఆత్మరూపములో మనతో ఇప్పుడు ఉండి పనిచేస్తున్నాడు. కనుక బిడ్డలారా, ఈ ప్రణాళికను మనము మార్చలేము. అర్థం కాని వాళ్ళకి ఇది ఏమిటా, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అనుకుంటారు. అర్థమైన వాళ్ళకి అన్నీ వారేనని ప్రభు చెప్పాడు. భూమి మీద ఉన్నప్పుడు నేను అన్నప్పుడు పిలుపు వెళ్తే లేవు, ఇక మేము ఉండమన్న ఉండేట్టుగా లేవు, కాస్త తండ్రిని చూపించి, ఎప్పుడు తండ్రి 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 అంటున్నావు, ఒకసారి తండ్రిని చూపించి వెళ్ళిపో అని చెప్పి చెప్తాడు. అప్పుడు యేసు ప్రభు ఇలా అన్నాడు. ఏమన్నాడు? మీరు అందరు చదవండి, ఆయన నోటితో స్వయాన అన్న మాట చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయం కలిసి ఆ పదాన్ని మనం చదువుకుందాం. 14వ అధ్యాయము 8వ వచనం. అప్పుడు పిలిప్పు అన్నాడు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలు. అంటే ఏంటి? ఇంకెటు నువ్వు ఉండేటట్టుగా లేవు, నిన్ను మేము ఆపలేము, నీకు వెళ్ళేటట్లుగా ఉన్నావు కనుక ఇదన్నా చేసుకో, మాకు అదే చాలు.